అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చాలా తక్కువ బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ చూపించడం జరుగుతుంది. విజయవాడ మహానగరంలో చాలామంది చిరు ఉద్యోగులు, చిరు వ్యాపారులు ఒక ఇల్లు కొనుక్కోవాలని కోరుకుంటారు. అలాంటి వాళ్ళకి ఈ హౌస్ ఉపయోగపడుతుందండి. 42 గజాల్లో ఇండిపెండెంట్ హౌస్ కట్టారండి. ఈ హౌస్ మనకి కేవలం 16 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఇది వచ్చేసి హాల్ ఏరియా అండి. మనకి విజయవాడ కార్పొరేషన్ ఏరియాలో వస్తుంది. ఈ హౌస్కి మున్సిపల్ వాటర్ మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సదుపాయం ఉంది. హౌస్ కూడా పక్కా రిజిస్ట్రేషన్ అవుతుందండి. బోర్ పాయింట్ కూడా ఇచ్చారు. అదేవిధంగా ఫేసింగ్ వచ్చేసి మనకి ఉత్తరం పడమర కార్నర్ వస్తుందండి. ఏరియా వచ్చేసి విజయవాడ దగ్గర కండ్రిక ఏరియాలో వస్తుందండి. చూస్తున్నది వచ్చేసి కిచెన్ అండి. ఈ వీడియోలోని హౌస్ చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మా నంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కేవలం 42 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. కాస్ట్ కూడా మనకి కేవలం 16 లక్షలు మాత్రమే చెప్తున్నారు. విజయవాడ కార్పొరేషన్ ఏరియాలో వస్తుందండి. ఉత్తరం మరియు పడమర కార్నర్ వస్తుంది. Thank you all.